శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ రమణ లీల ఆశ్రమ లీలాఖండము ప్రథమ ప్రకరణము అధ్యాయం ముప్పై రెండు ఆశ్రమ స్థాపనము. అలగమ్మ అంత్యక్రియలు పూర్తయ్యే వరకు కొన్ని రోజులు భక్తులు సమాధి వద్దనే ఉండవలసి వచ్చింది. మొదట్లో పాలితీర్థం నుండి నీటిని శ్రమపడి తీసుకురావలసి వచ్చేది. దీనిని గమనించిన మహర్షి అటు ఇటు చూచి చిత్తడిగా ఉన్న చోట వేళ్లతో తవ్వగా నీటి ఊట కనిపించింది. అక్కడ పెద్ద గుంట తవ్వి అందులో లభించిన జలమును ఉపయోగించసాగారు. శ్రీ రమణ మహర్షి చేత నిర్మితమైన తీర్థం కనుక అది దాన్ని ఇది రమణ తీర్థమని, అగన అగశమన తీర్థము అని వ్యవహరిస్తారు. మాతృభూతేశ్వర లింగమునకు నిత్యపూజ నైవేద్యములు జరగాలి కదా. అది శ్మశానం మధ్య ప్రదేశం, జనం ఎవరూ ఉండరని ఉండని ప్రదేశం, చిట్టడవి సమీపంలోనే ఉండటం చేత రాత్రి సమయంలో చిరుతపులులు తిరిగేవి. మొదటి పదిహైదు మొదటి పది రోజులైన తర్వాత ఇక్కడ ఉండేవారెవరూ లేనందున నిత్యం నిరంజనానంద స్వామియే స్కందాశ్రమం నుండి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించేవారు. ప్రతిరోజు ఈ విధంగా చేయటం వారికి కష్టమైంది. కొంతకాలానికి వారు సమాధి దగ్గర చిన్న కుటీరం నిర్మించి అందులో నివసించసాగారు. కొన్ని నెలలకు వారితో పాటు దండపాణి స్వామి కూడా ఇందులో నివసించసాగారు. ఆయన ఉత్సాహవంతులు. కావలసిన ధనమును స్వీకరించి ఆ అడవిని నరికించి ఆ భూమిని సమతలంగా చేయించారు. స్వామి దాదాపు ప్రతిదినము నడకకు వచ్చి చూసి వెళ్ళేవారు. స్వామి జయంతి దినం సమీపించింది. జయంతిని ఆ సంవత్సరం సమాధి దగ్గరే జరపాలని దండపాణి కోరిక. ఒకనాడు జయంతికి వారం రోజుల ముందు స్వామి ఉదయాన్నే సమాధి వద్దకు వచ్చి అక్కడే ఉండిపోయారు. ఎందుకనగా స్వామి కొండపై ఉన్నందున ఎక్కువ మందికి వారి దర్శనము సేవాభాగ్యము లభించుట కష్టంగా ఉండేది. వారిక్కడికి వచ్చారని కొందరి అభిప్రాయము వారిక్కడికి వచ్చారని కొందరి అభిప్రాయం. వేరే కారణాలు కూడా ఉన్నది వేరే కారణం కూడా ఉన్నది. ఒకనాటి ఉదయము వారు బయటకు నడకకు వచ్చినప్పుడు ఏదో శక్తి వారిని ఇక్కడకు తీసుకుని వచ్చిందని, రాకుండుటకు సాధ్యం కాలేదని, స్కందాశ్రమంలో భోజనం చేయుటకు తన కొరకు ఇతరులు వేచి ఉంటారని కూడా తమకు తోచలే తోచలేదని స్వామి చెప్పారు. మేము నా ఇచ్ఛ చేతనే ఇక్కడికి వచ్చాము. నేను మా ఇచ్ఛ చేతనే ఇక్కడికి వచ్చానా? కానీ కాదు, ఈశ్వర ఇచ్ఛ చేతనే అని మహర్షి అన్నారు. అంతకుముందు అరుణాచల శక్తి వీరిని ఈ అంబాశక్తియే వారిని ఇక్కడకు చేర్చి ఉండును.
చిత్రంగా ఆనాటి నుండి సర్వకార్యములలో ఈ శక్తి ప్రభావం కనపడుతూ ఉన్నది. స్వామి సన్నిధానంలో ఈ శక్తి విలాసము పురుష ఈశ్వర సన్నిధానంలో ప్రకృతి విలాసం వలె విలసిల్లుచున్నది. దాని మొదటి కార్యము ఆశ్రమ రూపాన్నే మార్చివేయటం జరిగింది. మొదట సమాధిపై ఒక పాత మొదట సమాధిపై ఒక పాక మాత్రమే ఉంది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సంవత్సరం వరకు సంవత్సరంనకు సమాధికి ఎదురుగా ఒక పాక, దానికి ఉత్తరం వైపు వంటపాక ఉండేవి. స్నానం కొరకు పాలితీర్థము, పూజకు రమణ తీర్థము వాడేవారు. ఊరి నుండి వచ్చిన భక్తులు సమర్పించే పలహారాలు మాత్రమే కాక వారు ఇచ్చే వంట సామాగ్రితో భోజనం తయారు చేస్తారు. కొందరు ధనం ఇస్తారు. రమణుని రచనలను ఊర్లోని భక్తులు రమ రమణీయ రమణ రమణీయ గ్రంథాలలో అమ్మి డబ్బు పంపుతారు. దానిని దండపాణి, గోపాలరావు మొదలైన వారు భోజన పాత్ర భోజన సామాగ్రికి కావలసిన పదార్థాలకు వినియోగించేవారు. చివరకు చేతిలో ఏమీ మిగలదు. ఎన్ని కార్యాలు జరుగుతున్నా ధనం కొరకు కొదవలేదు. ఎవరినీ అడగకపోయినా భక్తులు వారంతట వారే సమర్పించే ధనం మరియు గ్రంథాలు అమ్మగా వచ్చిన ధనం ఆశ్రమ నిర్వహణకు సరిపోతుంది. ఆ విషయంలో ఎవరూ అనుమానించరు. ఆ భారాన్ని మహర్షిపైనే వేస్తారు. తనకు తానే వెతుక్కుని వస్తు ధనం తనకు తానే వెతుక్కుని వస్తుంది. కొన్ని సంవత్సరాలు జయంతి ఉత్సవం నిమిత్తము చందాలు పోగు చేయుటకు పోలీసు ఇన్స్పెక్టర్ గోపాల్ గోపాల్ పిళ్ళై గారు శ్రద్ధ వహించారు. వారు మరో ప్రాంతానికి బదిలీ అయ్యారు. ఆ సంవత్సరం శిష్యులు నిరుత్సాహపడి, గత సంవత్సరం పది మాట పది మూటల బియ్యం వండగలిగాము, ఈ సంవత్సరం ఒక్క ఒకటి కూడా సాధ్యపడినట్లు లేదు అని మహర్షితో అన్నారు. మహర్షి ఉదాసీనంగా ఉన్నారు. అర్ధరాత్రి సమయంలో ఆశ్రమ ద్వారంను ఎవరో శబ్దం చేయటంతో తలుపు తీసి చూశారు. ఎవరో ఒక దాత ఎవరో ఒక దాత తన పేరు చెప్పలేదు. కానీ అలా చేయవలసిన మొక్కు ఉందని మాత్రం చెప్పి సామాన్య సామాన్లు దించగానే వెళ్ళిపోయారు. ఉగ్రాణం స్టోర్ రూమ్ సామాగ్రిని ఉంచే ప్రదేశంలో ఏమీ లేదని మహర్షికి విన్నవించు విన్నవించడము తలవని తలంపుగా ఆ దాత తన పేరు చెప్పలేదు. కానీ ఇలా చేయవలసిన అలా చేయవలసిన మొక్కు ఉందని మాత్రమే చెప్పి సామాన్లను ముక్కు ఉందని మాత్రము చెప్పి సామాన్లు దించగానే వెళ్ళిపోయాడు. ఉగ్రాణం స్టోర్ రూమ్ సామాగ్రిని ఉంచే ప్రదేశంలో ఏమీ లేదని మహర్షికి విన్నవించటము, తలవని తలంపుగా ఆయా పదార్థాలు రావటము ఇలా ఎన్నోసార్లు జరిగింది. శ్రీరామకృష్ణులకు కూడా అలాగే జరిగింది. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తాయా యుక్తానాం యోగక్షేమం వహామ్యహం. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం. నా సం నా సాంపరాయ ప్రతిభాతి బాలం ప్రమదా ప్రమాద్యైస్తం విత్త విత్తమోహే మోహేన మూఢం అయం లోకో నాస్తి పర ఇతి మాని పునః పునర్వశమాపద పునః పునర్వశమాపద్యతే మే. నచికేతునితో యముడు ఇలా చెప్పాడు. మూఢులు కేవలం ధనం మీద భ్రాంతి చేత దీనికన్నా పరమైనది ఏదీ లేదు అనుకుంటూ మనుషులు మాటిమాటికి నాకు వశ వశమవుతున్నారు. నా సాంపరాయ ప్రతిభాతి బాలం ప్రమదా ప్రమాద్యంత్యం విత్తమోహేన మూఢం అయం లోకో నాస్తి పర ఇతి మాని పునః పునర్వశమాపద్యతే మే. కఠోపనిషత్తు అది. సచికే నచికేతునితో నచికేతునితో యముడు ఇలా చెప్పాడు. మూఢులు కేవలం ధనం మీద భ్రాంతి చేత దీనికున్న పర దీనికన్నా పరమైనది ఏదీ లేదు అనుకుంటూ మనుషులు మాటిమాటికి నాకు వశమవుతున్నారు. అష్టైశ్వర్యాలను ఇచ్చేటటువంటి వర పరమశివుడు ఆదిభిక్షువు, స్వయంగా కృతివాసుడు, భుక్తి ముక్తి ప్రదాయకుడు. మహర్షి కౌపీనధారి కాని యాచింపని భిక్షువు. లక్ష్మియే తరుముకొని వచ్చి ఆయన సేవిస్తుంది. ఆయన ఆ వైపు కన్నెత్తి కూడా చూడరు. కావలసిన ఆహారం తప్ప వారు ఇంకేమీ కోరరు. శిష్యులు వారి వారి తృప్తి కోసం ఆశ్రమానికి సహకరిస్తున్నారు. సమస్యలకు పరిష్క మహర్షి పరిష్కారం చాలా సులువుగా ఉంటుంది. సమస్యలకు మహర్షి పరిష్కారము చాలా సులువుగా ఉంటుంది. ఆహార పదార్థం ఏదైనా అందరూ సమానంగా పంచుకోవాలి. టర్కిష్ కాఫీ, హల్వా, పండ్లు అన్నీ హల్వా పండ్లు అన్నీ అంతే. అందరికీ పంచటం వీలు కాకపోతే ఆ వస్తువును మహర్షి స్వీకరించరు. ఇది లేకపోతే నేనేమైనా కష్టపడతానా అంటు అంటారు.
అన్ని విషయాలలోనూ ఒకే సమదృష్టి, ఇదే వారి పరిష్కారము. అయితే కొందరు భోజనం కొందరు భోజనం కొరకు ఆశ్రమానికి వచ్చి ఆశ్రమ భోగాన్ని రుచి చూసిన తర్వాతనే కొందరు దొరతనంగా కానీ దొంగతనంగా కానీ ఆశ్రమం నుండి అయితే కొందరు భోజనం కొరకు ఆశ్రమానికి వచ్చి ఆశ్రమ భోగాన్ని రుచి చూచిన తర్వాత కొందరు దొరతనంగా కానీ దొంగతనంగా కానీ ఆశ్రమం నుండి ధనం రాబట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఇలా ఉండగా ఆశ్రమానికి ఇబ్బందులు రాకపోలేదు. నిత్యం పది మంది భుజించటం చూచిన కొందరు ఇక్కడ ధనం ఉంటుందని భావించి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఆరవ తేదీ రాత్రి దోపిడీకొచ్చారు. అంతకుముందు ఒకసారి ఎవరో పూజా గృహానికి కన్నం కన్నం వేసి దొరికిన కొద్దీ దొరికిన కొద్దీ వస్తువులను తీసుకుని పోయాడు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో వచ్చిన వారు సాహసవంతులు. సమాధికి ఎదురుగా ఉన్న కుటీరంలో స్వామి విశ్రమించారు. కిటికీల దగ్గర నలుగురు శిష్యులు పడుకున్నారు. రాత్రి పదకొండున్నర గంటలకు ఏదో అలికిడి అవడంతో మస్తాన్ మురాద మస్తాన్ కుంజుస్వామి మేల్కొన్నారు. లోపల ఆరుగురున్నారు అన్నమాట బయట నుండి పెద్దగా వినిపించేగా ఎవరక్కడా అని మస్తాన్ కేక వేశాడు. దొంగలు ఒక్కో దెబ్బతో కిటికీకి ఉన్న అద్దాల తలుపులు పెళ్ళుమని పెళపెళమని బద్దలు కొట్టడంతో అందరూ మేల్కొన్నారు. ఇద్దరు శిష్యులు స్వామి దగ్గర ఉండుట క్షేమము క్షేమమని తలచి స్వామి దగ్గర స్వామి దగ్గరకు వెళ్ళారు. వారి వారిని అలా భయపెట్టడమే దొంగల ఉద్దేశం కాబోలు. అక్కడే ఉన్న కిటికీకి తలుపులను కూడా బద్దలు కొట్టారు. మహర్షి కదలలేదు, మాట్లాడలేదు. కుంజుస్వామి ఉత్తరం వైపు ఉన్న తలుపు తలుపు తీసి ఉత్తర కుటీరంలో ఉన్న రామకృష్ణ మస రామకృష్ణ స్వామిని సహాయం కొరకు తీసుకుని వచ్చారు. తలుపులు తీయగానే లోపలున్న కుక్కలు జాక్ కరుప్పన్ బయటకు వెళ్ళి అరిచాయి. దొంగలు వాటిని చావగొట్టారు. జబ్బుతో ఉన్న కరుప్పన్ లోపలికి పరిగెత్తాడు. జాక్ ఎటో పారిపోయింది. మహర్షి కుంజుస్వామి దొంగలతో తీసుకుని పోవటానికి ఇక్కడ ఏమీ లేదు, నిరభ్యంతరంగా లోపలికి వచ్చి కావలసినది తీసుకుని పోవచ్చు అన్నారు. కానీ దొంగలు అలా చేయటానికి ఇష్టపడక ఒక కిటికీని ఊడదీయ ఊడదీయటం ప్రారంభించారు. కుంజుస్వామి యువకుడు, ఉద్రేక స్వభావం కలవాడు కనుక దొంగలు అలా చేస్తే ఎముకలు విరగ్గొడతాను అని దక్షిణ ద్వారం గుండా బయటకు పోవటానికి ప్రయత్నించాడు. స్వామి అతనిని వారించారు. వారి ధర్మం వారు చేస్తున్నారు, మన ధర్మం మనం వీడవద్దు. వారి ఇష్టం వచ్చినట్లు వారిని చెయ్యని ఓర్చుకొని ఓర్చుకొని క్షమించటం మన ధర్మము, వారికి అడ్డుపోవద్దు అన్నారు. ఈ మాటలతో కుంజు శాంతించాడు. వీరు ఓర్చుకుని ఉండటంతో దొంగల ప్రభావం ఎక్కువయింది. కుంజు మాటలను పట్టించుకోవద్దు, ఉన్నది తీసుకుని వెళ్ళమని చెప్పినా వారు వినకుండా కుంజుస్వామిని అలా చేస్తాం ఇలా చేస్తామని కోపంగా అన్నారు. కుంజుస్వామి ఉత్తర ద్వారం గుండా బయటకు వచ్చి ఊరిలోకి వెళ్ళి సహాయకులను తీసుకుని వచ్చి మహర్షిని రక్షిస్తా రక్షిస్తామని అడ్డదారిలో ఊరిలోకి వెళ్ళాడు. ఎందుకీ ఆర్భాటం, అనవసరంగా శ్రమ ఎందుకు, లోపలికి వచ్చే కావలసింది తీసుకుని వెళ్ళండి, మీరేం చేస్తారో అది చెయ్యండా అని రామకృష్ణుడు అన్నాడు. దొంగలు మూర్ఖులు, హాలు కప్పును తగలబెడతాము అన్నారు. మహర్షి వారు అలా చెయ్యవద్దని, తాము శిష్యులతో బయటకు వెళ్తామని అన్నారు. జబ్బుతో ఉన్న కరుప్పన్ కొట్టి చంపుతానేమో చంపుతారేమోనని మహర్షి రామకృష్ణునితో ఆ కుక్కను సుర సురక్షిత ప్రదేశానికి చేర్చమన్నారు. రామకృష్ణుడు దాన్ని ఉత్తర కుటీరంలోకి తీసుకువెళ్ళాడు. అతడు తిరిగి వచ్చేలోపు మహర్షి, మస్తాన్, తంగవేలు, పిళ్ళై, మునుస్వామి, అయ్యర్ ఉత్తర ద్వారం గుండా వెలుపలికి వచ్చారు. దొంగలు కూడా ఆ పాటికి అక్కడికి వచ్చి అందరినీ కర్రలతో కొట్టసాగారు. మహర్షిని ఎడమ తొడపై గట్టిగా కొట్టారు. మహర్షి మీకు తృప్తిగా లేకపోతే కుడి తొడ మీద కూడా కొట్టవచ్చు అన్నారు. వారు అలా చేయటానికి సాహసించలేరు. ఇంతలో రామకృష్ణుడు తిరిగి వచ్చి తన చేతులను అడ్డం పెట్టి ఆ దెబ్బలు తానే తిని మహర్షిని ఉత్తర కుటీరం దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఆశ్రమంలోని వారు కూడా ఉత్తర కుటీరానికి చేరుకున్నారు. బయటకు వస్తే తలలు ఉండవు, అక్కడే అక్కడే ఉండమని దొంగలు ఆజ్ఞాపించారు. స్వామి హాలు మీ స్వాధీనం కదా, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అన్నారు. దొంగలలో ఒకడు తిరిగి వచ్చి లాంతరు కావాలని అడిగాడు. మహర్షి ఆజ్ఞ చేత రామకృష్ణ స్వామి లాంతరు వెలిగించి ఇచ్చాడు. మరలా ఇంకొకడు వచ్చి బీరువా తాళం చెవులు కావాలన్నాడు. కుంజుస్వామి తాళాన్ని తీసుకుని వెళ్ళాడు. కావున ఆ మాటే చెప్పారు. వారు అల్మారా పగలగొట్టగా అందులో వారికి మంగలి కత్తి మాత్రమే దొరికింది. గణపతికి లింగమునకు ఉపయోగించే వెండి ముద్రలు, కొన్ని మామిడి పళ్ళు, బియ్యము, తంగవేలు యొక్క ధనము ఆరు రూపాయలు మాత్రమే దొంగలకు దొరికాయి దొరికాయి. వారు మిక్కిలి ఆశాభంగం చెందారు. ఒక దొంగ మహర్షితో, నీ డబ్బెక్కడా, ఎక్కడ పెట్టావు అని దబాయించాడు. మహర్షి, మేము బీద సాధువులము, ఇతరులు పెట్టింది తించున్నాము, మా దగ్గర ఎప్పుడూ డబ్బు ఉండదు అన్నారు. ఎన్నిసార్లు అడిగినా నిజం ఇదే కనుక ఈ సమాధానం విని విని దొంగలు విసుగు నిరాశ చెందారు. రామకృష్ణుని దెబ్బల బాధ తగ్గుటకు అమృతాంజనం రాసుకోమని స్వామి చెప్పారు. రామకృష్ణుడు అడగ్గా తమకు కూడా కావలసినంత పూజ జరిగిందని మహర్షి అన్నారు. అప్పుడు రామకృష్ణుడు మహర్షి ఎడమ తొడ మీద ఉన్న కదుమును చూచి దగ్గరలో ఉన్న ఒక ఇనుపు ఊచను తీసుకుని హాల్లోకి వెళ్ళి దొంగలు ఏం చేస్తున్నారో చూచి వస్తానని చెప్పాడు. మహర్షి అతని ఉద్దేశం గ్రహించి, మనం సాధుధర్మం మీద మీరరాదు, లోపలికి వెళ్ళి నీవు ఎవరినైనా కొడితే ఆ గుంపులో ఎవరైనా మరణించవచ్చు, అప్పుడు లోకులు మనలను ఎన్నో మాటలు అంటారు, వారు ఆ విధంగా అనటం న్యాయమే కదా. దొంగలు అజ్ఞానులు, తాము చేస్తున్న పని వారికి తెలియదు. ధర్మాధర్మాలు తెలిసిన మనమైనా ధర్మం ఆచరించాలి కదా. పళ్ళు పొరపాటున ఎప్పుడైనా నాలుకను కొరికితే పళ్లను దండించేవారు ఉన్నారా అన్నారు. గురువును కొట్టిన వారిపై పగ తీర్చుకునే ఉద్దేశంతో ఉన్న రామకృష్ణుడు శాంతించాడు. రెండు గంటల సమయంలో దొంగలు ఆశ్రమం నుండి వెళ్ళిపోయారు. ఏమీ జరగనట్లు స్వామి శిష్యులతో శాంతంగా ఉత్తరం వైపు కుటీరంలో ఆధ్యాత్మిక ప్రవచనం చేస్తున్నారు. కొంతసేపటికి కుంజు మునిగారు, రామకృష్ణ అయ్యర్, ఇద్దరు పోలీసు జవానులు వచ్చి ఏం జరిగింది అన్నారు. మహర్షి ఉదాసీనంగా, తెలివి తక్కువ వారెవరో ఆశ్రమం దోచుకోవటానికి వచ్చి కోరుకున్నది లభించకపోవటంతో నిరాశతో వెళ్ళిపోయారు అన్నారు. పోలీసు వారు ఆ విషయం రాసుకుని వెళ్ళిపోయారు. మునుస్వామి ఆశ్రమంలో పూజ చేసే కుర్రవాడు. వారి వెంట పరిగెత్తి వెళ్ళి దొంగలు మహర్షిని కొట్టారని చెప్పాడు. మునిగారు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేశారు. ఉదయాన్నే పోలీస్ పటాలం head constable, sub inspector, circle inspector, deputy superintendent ఆశ్రమానికి వచ్చి విచారించారు. మహర్షి తనను కొట్టిన దెబ్బ గురించి ఎప్పుడూ ఎవరితోనూ చెప్పలేదు. ఆ రోజు కానీ ఆ తర్వాత ఎప్పుడూ కానీ దొంగలను గురించి ఒక్క కఠినమైన మాట కూడా మహర్షి మాట్లాడలేదు. ఆరు రోజులకు కులకర్ణి తాలూకు వారు మగ ముగ్గురు ఇరుల ముగ్గురు ఇరులర్లు క్రిమినల్ తెగ ఆశ్రమం సొత్తుతో పాటు దొరికారు. మరుసటి నెలలో విచారణ జరిగి వారికి కారాగార శిక్ష విధించారు. కుడి చెంపను కొడితే ఎడమ చెంపను చూపమన్నాడు క్రీస్తు. ఆయన చెప్పిన దానిని మహర్షి మాత్రమే చేశారు. గట్టి దెబ్బల వలన కలిగిన బాధను ఓర్చుకొనగలిగిన వారు చాలా అరుదు. అటువంటి సమయంలో కూడా కుక్క కరుపన్ జబ్బుతో ఉండగా దాని రక్షణ గురించి ఆలోచించారు. అటువంటి సమయంలో కూడా కుక్క కరుప్పన్ జబ్బుతో ఉండగా దాని రక్షణ గురించి ఆలోచించారు. ముందు శిష్యులను మందు రాసుకో రాసుకోమన్నారు. ఇరవై ఆరు సంవత్సరాలుగా శిష్యుల మధ్య సేవలందుకుంటూ వారు అతి సుకుమారంగా ఉన్నా కూడా మహర్షికి బాధను ఓర్చుకుని శక్తి, తితిక్ష, సమత్వం, వైరాగ్యం తక్కలే తగ్గలేదని మరింత దినదిన ప్రవర్ధమానమై దృఢమైనవిగా రుజువైంది. న్యాయం జరగాలి, జరుగుచున్నట్లు నమ్మకం కలిగించాలి అని ఒక న్యాయమూర్తి మాట. అదేవిధంగా సాధువులు బీదవారిగా ఉండాలి, అలా ఉన్నట్లు కనిపించాలి. ధనిక వేషం వేసుకుంటే ఆపదలు తప్పవు అని విశదమైంది. ఈ వేషం స్వామి కోరి తెచ్చుకున్నది కాదు, శిష్యుల తృప్తి కొరకు వారిచ్చినది. ఇతరుల కర్మఫలము మహర్షిని చేరింది. శిష్యుల తప్పుల ఫలితాలను కూడా తమ వైపు ఆకర్షించుకోవటం అనేది వారు లోకానికి చేయు అనుగ్రహాలలో ఒకటి. సాధువులు సంపదలను తిరస్కరిస్తారు. అప్పుడు జనం వారు మహానుభావులని వారి పాదాల వద్ద సంపదను కుమ్మరిస్తారు. ఏ మాత్రం వాచ చాంచల్యం ఉన్నా యోగ భ్రష్టతయే. సాధుత్వం అదృశ్య సాధుత్వము అదృశ్యమగును. వేషం కేవలం అవసరం కాదు. అనేక ప్రతిబంధాలను నివారించుటకు బ్రహ్మచర్య, గృహస్థ మొదలైన ఆశ్రమాలని స్వామి అన్నారు. ఈ మాట అన్నందులకు సంపద వైరాగ్యమునకు విరోధమని మేమన్నట్లుగా భావించరాదు. జనకుడు మొదలైన వారు ఉండగా సంపద వైరాగ్యమునకు విరోధమని ఎలా చెప్పగలము? పూర్తిగా ఏకాంతంలో ఉంటే యోగక్షేమము, జనసమూహంతో ఉన్నప్పుడు సంఘానికి సంబంధించిన బాధలు తప్పవు అని మాత్రమే మేము అంటున్నాము. జ్ఞాన విచారం మాత్రమే కావలసిన వాడు సంపదను త్యజించటం మంచిది. కేవలం ఆసక్తి ఆసక్తిని మాత్రం విడువుము. వస్తువులను ఎందుకు వదిలిపెట్టాలి అంటే అది కూడా ఉత్తమమే, కానీ కష్టమని మా అభిప్రాయము. పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంకు మహర్షి ఉంటున్న హాలు, వంటక వంటపాక ఉన్న చోట ఒక పూరిపాక, దానికి ముందున్న పూరిపాకలో భోజనంశాల కలవు.
భోజనశాల కలవు. ఇది అప్పటి ఆశ్రమం. ప్రపంచంలో ధనకాంక్ష ఎంత ఉందో అంత అధికార తృష్ణ కూడా ఉంటుంది. ఆశ్రమ అధికారిగా ఎవరు ఉండాలి అని శిష్యుల్లో కలతలు, ఒకరిపై ఒకరు నిందారోపణలు చేసుకోవటం ప్రారంభమయ్యాయి. చివరకు పంతొమ్మిది వందల ముప్పైలో మహర్షి జయంతి విషయం ఎవరూ పట్టించుకోనప్పుడు అది జరిగేదేమో అనే సంశయం కూడా వచ్చింది. అప్పుడు కొంతమంది పెద్దలు నలుగురు చేరి నిరంజన నిరంజనానందులను సర్వాధికారిగా ఏర్పాటు చేశారు. దీన్ని అంగీకరించి కొందరు కోర్టులో సివిల్ కేసు వేశారు. ఈ ఇబ్బందులన్నింటినీ నివారించుటకు భక్తుల ప్రార్థన పైన స్వామి నిరంజనానందుల పేరుతో పవర్ ఆఫ్ అటార్నీ తమ అనంతరం ఆశ్రమ పరిపాలనా విధానం నిర్దేశించి వీలునామాను వ్రాయించారు. వీలైతే అప్పటికి ఆశ్రమానికి చిక్కులలో ఇరికించాలని ప్రయత్నించే సజ్జనులు లేకపోలేదు. పంతొమ్మిది వందల ముప్పై మూడవ సంవత్సరంలో నిరంజనానందులు సర్వాధికారి అయిన తర్వాత జరిగిన నిర్మాణాలు అద్భుతం. ఆఫీసుకు, గ్రంథ విక్రయశాలలకు, భగవాన్ ఉండటానికి గదులు, వంటశాల, భోజనశాల, అతిథులకు ఒక గది, సామానులు భద్రపరచు గది, వేద పాఠశాల, గోశాల ఇవన్నీ వారి చేతుల మీదుగానే జరిగాయి. వంటశాలలలో ఎన్ని వేల మందికైనా వంట చేయటానికి వీలుంది. అలాగే భోజనశాలలో కూడా మూడు వందల మంది జనం కూర్చోటానికి వీలు ఉంది. వేద పాఠశాలలలో వేదా విద్యార్థులు, ఉపాధ్యాయుడు కలరు. వారు మాతృభూతేశ్వర లింగమునకు పూజలు నెరవేర్చుతూ ఆశ్రమంలోనే భుజిస్తారు. ఏ ఏ వేళ ఏ వేళ కావేళ వినిపించే వేద ఘోష వలన ఆశ్రమం ప్రాచీన ఋషి ఆశ్రమాలనే తలపిస్తుంది. ఆశ్రమంలో కొంతకాలం ఒక ఆవు ఉన్నది. ఆమె బిడ్డ లక్ష్మి. ఆమెను, ఆమె తల్లిని చిరుతపులుల నుంచి ఆశ్రమం వారు ప్రతి క్షణము రక్షించలేక ఊర్లోని ఒకరి సంరక్షణలో ఉంచారు. ఒకానొక ఉత్సవ సందర్భంలో ఆమె తల్లితో సహా వచ్చి అక్కడే ఉండిపోయింది. ఆమె ఆశ్రమానికి ఆడపడుచు అయింది. ఆమెను విడిచి దూరంగా ఉండలేక ఆశ్రమం వారు ఆమెకు గోశాల నిర్మించారు. గోశాలకు నైరుతి వైపు ఉన్న ఒక గదిలో శ్రీ రమణ శ్రీ రమణాశ్రమం శ్రీ రమణాశ్రమం బ్రాంచి పోస్టాఫీసు ఉండేది. వచ్చే అతిథులకు ఆశ్రమంలో ఉండటానికి మొదట్లో కష్టంగా ఉండేది. దీనిని గమనించి రోడ్డుకు దక్షిణ దక్షిణాన మోర్వి మహారాజు వసతి గృహాలను కట్టించారు. ఆ వసతి గృహాలు బాగా పాతవై పోవడంతో వాటిని పడగొట్టి ఇప్పుడు నూతనంగా గదులు నిర్మాణం చేస్తున్నారు. నిత్యం స్వామిని సేవించుటకు వీలుగా ఇతర ప్రాంతాలకు చెందిన చాలామంది భక్తులు ఆశ్రమానికి దగ్గరలోని పల్లాకొత్తు చుట్టుప్రక్కల ప్రదేశాలలో గృహాలను నిర్మించుకున్న ప్రదేశము రమణ నగర్గా ప్రసిద్ధి చెందింది. ఆశ్రమానికి చుట్టుప్రక్కల ఇల్లు నిర్మించుకున్న వారిలో బివి నరసింహస్వామి వారి నరసింహస్వామి ఆత్మసాక్షాత్కార గ్రంథకర్త, రామయోగి, సుబ్బరామరెడ్డి మొదలైన భక్తులు Mac Jenner Mac Ivor, Chadwick Osborne మొదలైన పాశ్చాత్య భక్తులు ఇంకా చాలామంది ఉన్నారు. ఆశ్రమంలో ఒక అలోపతి వైద్యశాల కూడా కలదు. గ్రంథాలయం సంస్కృత గ్రంథాలయం ఉపన్యాసాలకు అనువుగా ప్రవచన మందిరం కొత్తగా కట్టారు. గ్రంథాలయంలో సంస్కృత, ఆంధ్ర, తమిళ, కన్నడ, ఆంగ్ల భాషలకు చెందిన సంఖ్యాకమైన గ్రంథాలు ఉన్నాయి. ఆశ్రమంలో నిష్కామంగా సేవ చేసే భక్తులు చాలామంది ఉన్నారు. వారికి వేతనం ఆశ్రమ భోజనమే. ఉద్యోగస్తులు కొద్దిమంది మాత్రమే ఉన్నారు. తెల్లవారుజామున నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆశ్రమం తెరిచే ఉంటుంది. జై రమణ, జై సాయి మాస్టర్.